అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం 16వ అధ్యాయాన్ని విందాము. ఇదేమిటంటే దేని గురించి చెప్పారు ఈ 16వ అధ్యాయంలో అంటే స్తంభ దీప ప్రశంస. అంటే దీపస్తంభము ఒకే చేస్తే పుణ్యం ఏమిటి అనేది వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్తున్నారు. దామోదరుడికి కార్తీక మాసం అంతా కూడా చాలా ఇష్టమైన నెల. దామోదరుడికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన నెల. ఎందుకు ఇష్టమైన నెల అంటే ఈ నెలలోనే మనం స్నానాలు కానీ, దానాలు కానీ, జపాలు కానీ విపరీతంగా విరివిగా చేయడానికి అనువైన మాసంగా సంవత్సరంలో మనం కార్తీక మాసాన్ని ఎంచుకుంటాం. ఎందుకంటే మామూలు రోజుల్లో ఎప్పుడైనా ఒక ఆదివారం అనో ఒక సోమవారం అనో ఎవరికి వీలుగా తగ్గట్టుగా వాళ్ళు ఒక వారం అనుకొని ఉపవాసం ఉంటారు, దానికి సంబంధించింది ఏదైనా చేస్తారు. లేకపోతే పండగలు వస్తే వినాయక చవితి అయితే ఏదో వినాయక చవితి రోజు మాత్రం చేసుకుంటారు. అలాగే దసరాలు అయితే 11 రోజులు చేసుకుంటారు. అలా కొన్ని కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. కానీ ఈ కార్తీక మాసం అనేసరికి నెల రోజులు కూడా విరివిగా పొద్దున సాయంత్రం కూడా దీపారాధన చేసుకుంటాము, దీపాన్ని వెలిగించుకుంటాము, 366 ఒత్తులు వెలిగించుకుంటాము. ఈ 366 ఒత్తుల ప్రత్యేకత ఏమిటి అని అంటే మనకి ఇంట్లో పద్ధతి ఏమిటి అంటే ఇంట్లో దీపం మగవాళ్ళు పెట్టాలి, అది పద్ధతి అసలు మామూలుగా. కానీ 15-20 సంవత్సరాల క్రితం నుంచి ఏమైందంటే ఇంట్లో ఆడవాళ్ళు దీపారాధన చేసుకోవడం మొదలుపెట్టారు, ఆడవాళ్ళు చేసుకుంటున్నారు. కానీ పద్ధతి అంటూ ఏమిటి అని అంటే ఇంట్లో దీపం మగవాళ్ళు పెట్టాలి, పెడితేనే ఆ ఇంటికంతా కూడా శ్రేయస్సు అని మన పెద్దవాళ్ళు చెప్పారు. అందుకని ఈ 366 సంవత్సరానికి సంబంధించిన ఒత్తులు ఒకేసారిగా ఆడవాళ్ళు వెలిగించుకుంటారు కార్తీక మాసంలో. మగవాళ్ళని వెలిగించమని కథల్లో పర్టికులర్గా చెప్పారా అంటే దీపారాధన చేయండి అన్నారు. కానీ కార్తీక మాసంలో వచ్చేసరికి ఆడవాళ్ళు చేస్తున్నట్టుగా మనం కథల్లో వింటున్నాం. ఆడవాళ్ళు గుళ్ళకి వెళ్ళి ఆడవాళ్ళు చేస్తున్నారు అని వింటున్నాం. అంటే దీన్ని బట్టి తెలిసింది ఏమిటి, మనకి 366 రోజులు ఆడవాళ్ళకి చేసే విధానం లేదు కాబట్టి ఒక్క కార్తీక మాసంలోనే ఆడవారు 366 ఒత్తులు వెలిగించుకోవడానికి, అందుకే ఎక్కువగా అన్ని దీనిలలో 366 ఒత్తులు పౌర్ణమి రోజున వెలిగించుకోవాలని, ఏకాదశి ద్వాదశి అని తిథులు చెప్తూ మన పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. ఇక ఈ కథలోకి వచ్చేసరికి ఏమైందంటే అలా చేసి నెల రోజులు చేస్తూ ఇలా చేస్తూ ఉన్న రోజుల్లోనే ఒక విప్రుడు, ఋషులు అందరూ కూడా ఆశ్రమంలో ఒక ఆశ్రమం నిర్మించుకొని, ఎవరు మతంగ మహాముని అనే ఆయన ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని అందరూ అక్కడ దగ్గరలో ఒక విష్ణు ఆలయాన్ని కూడా నిర్మించారు ఆయన. ఆ విష్ణు ఆలయంలో పూజలు చేసుకుంటూ ఇక్కడ ఆశ్రమంలో అందరూ పద్ధతిగా రోజు అన్ని రకాల పూజలు చేసుకుంటున్నారు. ఈ కార్తీక మాసం వచ్చేసరికి మహామునులు అందరూ ఏమనుకున్నారంటే, మనం ఇలా చక్కగా రోజు చేసుకుంటున్నాం కదా, ఒకటి దీపస్తంభం కూడా ఏర్పాటు చేసుకుందాము, అది విష్ణువుకి ఇంకా ప్రీతికరం కాబట్టి మనం స్తంభాన్ని ఏర్పరచుకొని దాని మీద దీపాన్ని వెలిగించుకుందామని నిర్ణయించుకొని అడవికి వెళ్ళి అందరూ కలిసి ఒక మంచి చెట్టును చూసి అది తీసుకొని వచ్చి దాన్ని శుభ్రంగా చెక్కి ఆలయానికి ఎదురుగా దాన్ని పాతి పైన ముంతతోటి మొత్తం నెయ్యి తీసుకొని, ముంత నిండా నెయ్యి తీసుకుని అందులో పెద్ద జ్యోతిని వెలిగించారు. వెలిగించి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, పురాణ పఠనం చదువుకుందామని పక్కకు వచ్చి కూర్చొని పురాణ పఠనం చదువుకుంటుండేసరికి పెల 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 పెలమని శబ్దం వినపడింది. మహామునులకి ఏం అర్థం కాలేదు. ఏమిటాని తిరిగి చూసేసరికి ఆ పైన పెట్టిన దీపం అంతా చెల్లాచెదరుగా కింద పడిపోయింది. చెట్టు విరిగి అందులో నుంచి ఒక బ్రాహ్మణుడు బయటికి వచ్చాడు. ఆ బ్రాహ్మణుని చూసి వాళ్ళు అడిగారు, ఏమిటి నువ్వు అసలు ఇందులో నుంచి రావడం ఏమిటి, నీ వృత్తాంతం ఏమిటి చెప్పమంటే అతను చెప్పడం మొదలుపెట్టాడు. ఏమన్నాడు, స్వామి నా పేరు ధనలోభుడు, నేను జమీందారును, నా కిందటి జన్మలో నేను జమీందారును, నాకు కన్ను మిన్ను కానేది కాదు, నాకు ధనం ఎక్కువగా ఉందని ఆడవారిని చిన్నపిల్లల్ని కూడా చిన్న చూపు చూసేవాడిని అని చెప్తూ, ఎవరైనా ఇంటికి అతిథి వస్తే మనకు అతిథి అభ్యాగతిని చేసేవారు. అంటే వాళ్ళకి కాళ్ళు కడుక్కోవడానికి తర్వాత తర్వాత నీళ్ళు ఇచ్చేవాళ్ళం. కానీ అంతకుముందు రోజుల్లో మునులు వచ్చేవారు. ఇంకా ఇంటికి రావడం అంటే పెద్దవాళ్ళు ఎవరు అంటే మునులు వచ్చేవారు. గృహస్థాశ్రమానికి మునులు వచ్చేవారు. ఎందుకు? వారికి కావాల్సిన ద్రవ్యాన్ని మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం, ద్రవ్యాన్ని అవి తీసుకెళ్ళడానికి మునులు వచ్చేవారు. అలా వచ్చినప్పుడు, అలా తర్వాత తర్వాత ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు కూడా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చేవాళ్ళు. అంతకుముందు కాళ్ళు కడిగేవాళ్ళు. ఇతను ఏం చేసేవాడు, ఎవరైనా వస్తే ఇంటికి వాళ్ళ కాళ్ళు ఇతను కడగడం కాదు, వాళ్ళ చేత ఇతను కాళ్ళు కడిగించుకొని ఆ నీళ్లు వాళ్ళ నెత్తిన చల్లుకోమనేవాడు. ఇలాంటి పాపకార్యాలు అనర్ఘంగా చేశాడు. ఇంకా దానికి ఏమి అడ్డు ఆపు లేదు. అలా చేసి చేసి చివరికి అతను ఎలాంటి స్థితికి వెళ్ళిపోయాడంటే ఆడవారని లేదు, చిన్నపిల్లలని లేదు, చులకన చేసేవాడు. ఏ రోజు ఒక దీపారాధన చేసేవాడు కాదు, ఒక పురాణ పఠనం వినేవాడు కాదు. ఇలా చేసి చేసి చనిపోతే అతనికి కలిగిన దుర్గతి ఏమిటి అంటే అతను చెప్పుకున్నాడు. ఏమని చెప్పుకున్నాడంటే, 1,00,000 జన్మలు కుక్కనే పుట్టాను, 10,000 జన్మలు కాకినే పుట్టాను, 5,000 జన్మలు తొండనే పుట్టాను, 5,000 జన్మలు పేడ పురుగునై పుట్టాను. వృక్ష జన్మనెత్తి చివరికి వృక్ష జన్మనెత్తి కీకారణ్యమందుండి కూడా నే చేసిన పాపములు పోగొట్టుకోలేకపోయాను. కానీ నా అదృష్టం కొద్దీ మీరు వచ్చారు, నన్ను తీసుకొని వచ్చి ఇక్కడ నా తలపైన దీపాన్ని పెట్టడం వల్ల నాకు ముక్తి కలిగింది అని కోరుకొని ఇంకా ఏమన్నాడంటే, ఇలాంటివి ఆ మాటలు ఆలకించి మునులందరూ అమితాశ్చర్యం పొంది, ఆహా కార్తీక మాసం ఎంత గొప్పది, అదియును కాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప సఖ్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కండ్ల ముందే ముక్తిని పొందుతున్నాయి అని ఆ మునులు చాలా సంతోషపడ్డారు. అదంతా అయిన తర్వాత వాళ్ళని అడిగాడు అతను, స్వామి ఏమిటి నాకు ఇట్లా అందరూ మానవులందరూ ఇలా బంధాలు పడిపోతున్నారు కదా, దీనికి ఏమిటి పద్ధతి, ఏం చేయాలి, మేము ముక్తికి పొందాలంటే ఏం చేయాలి, నాకు ముక్తి కావాలంటే ఏం చేయాలి అని అడిగితే అప్పుడు వాళ్ళందరూ అన్నారు, ఆ మునులందరూ చెప్పారు, ఇక్కడ అంగీరస్ మహాముని అని ఆయన ఉన్నారు, అంగీరసుని అడిగి కనుక్కుందాము అని. ఆయన ధ్యానం అయిన తర్వాత అంగీరసుని ఇలా అడిగారు, స్వామి అతని సంశయం ఏదైతే ఉందో అది తీర్చండి మీరు అని అడిగినప్పుడు ఆయన కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఇక్కడ వరకు ఇప్పుడు మనకు 16వ అధ్యాయం సమాప్తమైందండి. ఈరోజు 16వ అధ్యాయం మనం ముగించుకున్నాము. అయితే 17వ రోజు ఏం చేసుకోవాలి అనేది మనము చెప్పుకుంటూ వస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఒకసారి అది చెప్దామండి. 17వ రోజు ఏమి చేయొచ్చు ఏం చేయకూడదు అనే విషయం. పై వస్తువులు మరియు తరిగిన వస్తువులు అంటే ఉల్లి, ఉసిరి, చద్ది, ఎంగిలి పైన వస్తువులు, తరిగిన వస్తువులు తినకూడదు. ఔషధం, ధనం దానాలు ఇవ్వాల్సింది ఔషధం. పూర్వం రోజుల్లో మనకి మొక్కలు అవి ఉన్న దాని నుంచి ఔషధాలు తయారు చేసేవారు. అంటే మనకి మొక్క నుంచి వస్తుంటాయి కదా, కొన్ని కొన్ని మొక్కలు ఉంటాయి, ఆ మొక్క వేళ్ళే ఔషధం అనమాట. అవి తయారు చేసేవారు, వాటితోటి మెడిసిన్ తయారు చేసేవాళ్ళు. అట్లాంటివి దానం ఇవ్వచ్చు, ధనం ఇవ్వచ్చు. పూజించాల్సిన దైవం అశ్విని దేవతలు. చదవాల్సిన మంత్రం ఓం అశ్విన్యౌ వైద్యతే నమః అనే మంత్రం చదువుకోవాలి. దీనికి ఫలితం ఏంటంటే సర్వవ్యాధి నివారణం, ఆరోగ్యం, సర్వ వ్యాధులు నివారణం అవుతాయి. అలాగే ఆరోగ్యం చాలా మంచి ఆరోగ్యం వస్తుందని పెద్దవాళ్ళు చెప్పారు. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.